కానీ ఎస్తేరు అలా కాదు. ఆమె వారి ఎదుట అక్కడ ఉన్నటువంటి అంతఃపుర వాసుల ఎదుట దీనంగా ప్రవర్తించింది. ఆమె ఒక రాణిలాగా బిల్డప్ ఇవ్వకుండా అక్కడ పని వాళ్ళతో కలిసి వాళ్ళకే అవసరమైతే ఉపచర్య చేసేటువంటి స్థితిలో దీనంగా ప్రవర్తించింది. అమ్మా నువ్వు రాణి పోటీకి వచ్చావు, నువ్వెందుకురా మాకు ఎదురు పని చేస్తావు చూడమ్మా, వాళ్ళ సౌందర్యాన్ని ఇనుమడింపజేసుకోవడానికి ఎన్ని పాటలు పడుతున్నారు, నువ్వేంద్ర పిచ్చిదాని, దేవుందయ్యన్నా ఏముంది అన్నా, ఇదిగో ఇది తినన్నా, ఇది తాగన్నా, నువ్వు కష్టపడుతున్నావు, ఇలా చేసుకోనా అలా చేయక అని చెప్పని వాళ్ళకి ఉపచారం చేసి మనసును ఆకర్షించింది. ఎదుటి వాళ్ళ హృదయాన్ని గెలవాలంటే మనం తగ్గించుకుని ఉపచారం చేసే బుద్ధి మన దగ్గర ఉండాలి. సాగించుకోవడం ఏముంది, పెత్తనాలు చేయడం ఏముంది, అదే గొప్ప విషయం. పని చేసినప్పుడు మనం ఆకర్షణీయంగా మారిపోతాం. ఉపయోగపడే మాటలు ఇందులో వేస్ట్ చేయముండదు, తీసుకోండి, బాగుపడతారు. స్తోత్రం చెప్పండి. రండి వాక్యం చూద్దాం. ఎస్తేరు గ్రంథము ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదిహేనో వచనం చదువుతున్నాను చూడండి. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహయిలు కూతురు కుమార్తెయగు ఎస్తేరు. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారముగాక ఆమె మరి ఏమీయూ కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఎస్తేరు గ్రంథములోనిది. ఎస్తేరు గురించి మీలో చాలామంది బైబిల్ చదివిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఒక అనాథ అయినటువంటి అమ్మాయి, తల్లిదండ్రులను పసితనములోనే కోల్పోయి ఒక అనాథ అయినటువంటి అమ్మాయి జాతిను ఉద్ధరించి జాతిను ఉద్ధరించి దాదాపు నూట ఇరవై ఏడు సంస్థానాలకు రాణి అయి తన ప్రజలందరి ప్రాణరక్షణకు కారణమై రక్షకుడు భూమి మీదికి రావడానికి ఏర్పరచుకున్న జనావళిని కాపాడిన యోధురాలుగా చరిత్రగాంచింది, చరిత్రకెక్కింది. బైబిల్ గ్రంథములో ఈ అనాథ అమ్మాయి పేరు మీద ఒక పుస్తకాన్నే దేవుడు ఉంచాడు అంటే ఈ అమ్మాయి దేవునికి ఎంత బాగా నచ్చిందో మీరు ఊహించవచ్చు. పసితనములోనే తల్లిదండ్రులను కోల్పోయినటువంటి ఈ అనాథైన అమ్మాయి వరుసకు తన పినతండ్రి కుమారుడు అన్న అవుతాడు. అన్న దగ్గర కూతురుగా పెరిగింది. పసితనములోనే అమ్మా నాన్న ప్రేమలకు దూరం అయిపోయింది. ఒక అనాథైనటువంటి పిల్ల వేరే దగ్గర బ్రతుకుతున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మీరు ఊహించవచ్చు. మొర్దెకై ఒకవేళ ప్రేమగా పెంచినా మరి మొర్దెకై కుటుంబము మరి ఈ అమ్మాయిని ఏ విధంగా చూసి ఉంటారో మీరు ఆలోచించవచ్చు. కానీ ఈమె వారి మధ్య అద్భుతంగా ప్రవర్తించి వారి మన్నన పొంది తనకున్నటువంటి దీన స్థితిని బట్టి బాల్యం నుంచి కూడా దీనత్వాన్ని నేర్చుకుంది. ఎస్తేరును చూసినప్పుడు ఎవరికైనా దయ పుట్టిద్ది అని బైబిల్లో రాసుంది. మనల్ని చూస్తే ఒకరికి దయ పుట్టాలంటే మనం అహంకారులమై ఉంటే దేవుడికైనా మనుషులకైనా దయ పుట్టదు. అహంకారంతో విర్రవీగే వాళ్ళని చూస్తే తన్నబుద్ధి అయిద్ది. దేవుడు కూడా ఆ మాటే రాయించాడు, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపును అని. ఒకరిని మనం దయ చూపాలి, ఒకరి ఎడల కృప చూపాలంటే వారు దీనులై ఉండాలి. ఎస్తేరు గ్రంథంలో అనేక చో అనేక చోట్ల అనేక సార్లు రాయబడిన మాట ఏమిటంటే, ఆమె దీనురాలు, ఆమె ముఖం చూస్తే ఎవరికైనా దయ పుట్టిద్ది అని రాస్తుంది. అంటే దయ పుట్టే విధంగా ఆమె నడుచుకుంటది. ఆమె దీన మనస్సు కలిగి ప్రవర్తిస్తుంది గనక ఆమె పెరిగిన ఇంట, ఆమె అడుగుపెట్టిన చోటెల్లా కూడా ఆమె కనిపించినప్పుడు అవతల వారికి ఆమె మీద దయ పుట్టిద్ది. అంటే ఎదుటి వాళ్ళ దృష్టిలో ఆమె దీనురాలుగా నడుచుకోవటం అనేది బాల్యం నుండే అలవర్చుకుంది. అలాంటి దీన మనసు తనకు రావడానికి తనకు ఏర్పడిన కష్టాలే కారణం కావచ్చు. కొన్నిసార్లు మనం మన జీవితంలో ఎదుర్కొనేటువంటి కొన్ని విధములైన కఠిన శ్రమలను గూర్చి మనం చాలా కలత చెందుతాం. దేవా, లోకములో అందరికీ లేని పరిస్థితి నాకెందుకు ఇచ్చావు? అందరూ తమ తమ తల్లిదండ్రుల్ని కలిగి ఉన్నారు, నేను ఎందుకునైనా తండ్రి లేని దాన్ని అయ్యాను, తల్లి లేని దాన్ని అయ్యాను, తల్లిదండ్రి ఇద్దరు లేని దాన్ని అయ్యాను. నేను ఎందుకయ్యా ఇలాంటి భర్తను కలిగి ఉన్నాను, ఇలాంటి భార్యను కలిగి ఉన్నాను, ఇలాంటి పిల్లల్ని కలిగి ఉన్నాను, ఇలాంటి తల్లిదండ్రుల్ని కలిగి ఉన్నాను. కొంతమంది కొన్ని కారణాలను బట్టి దుఃఖపడతారు. దేవుడు మన జీవితంలో అనుమతించేటువంటి కొన్ని కఠినమైన శ్రమలు, అవి ఏ రూపంలోనన్నా రాని, అవి మనల్ని దీనులుగా చేయడానికి, మనలో ఉన్న అహంకారాన్ని విరగ్గొట్టి మనల్ని దీన మనస్కులుగా చేయడానికి దేవుడు మన జీవితంలోకి అనుమతిస్తాడు. స్వతహాగానే జన్మత మూఢ స్వభావంతో పుట్టిన బతుకులు మనై. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దాన్ని తోలివేయునని సామెతల గ్రంథంలో ఉంది. మన పుటకే మూఢత్వంతో పుట్టిన పుటక, వాడికి తెలియదు, ఒకటి చెబితే వినడు, అంతా పెడద్రం నడమంత్రం అన్నట్టు. అలాంటి పుటక పుట్టాం, అలాంటి బతుకు. అయితే మరి ఆ మూఢత్వాన్ని, ఆ పెడద్రాన్ని, ఆ నడమంత్రాన్ని, ఆ అహాన్ని మనలో నుండి తోలివేసేదాన్ని దేవుడు వినియోగిస్తాడు. దాని పేరు శిక్షాదండం. బాలుని హృదయంలో మూఢత్వం స్వభావ సిద్ధంగా పుడుతుంది, శిక్షాదండం దాన్ని తోలేస్తుంది అన్నాడు. శిక్షాదండాన్ని ఉపయోగించకపోతే మనలో ఉన్న కొన్ని దరిద్రగుట్ట లక్షణాలు పోవు. కనుక దేవుడు మనందరికీ ఎవరికి తగ్గ శిక్షాదండాన్ని వాళ్ళకు ఉపయోగించి ఎవరిని ఏ విధంగా తోమి లైన్లో పెట్టాలో దేవుడు ఆ విధంగా తోమి లైన్లో తెచ్చుకుంటాడు. అది దేవుని పద్ధతి. దేవునికి స్తోత్రం.
కోడెదూడల్ని కాడి కట్టేటప్పుడు మీకు తెలుసా, పొలంలో రైతులు అది కాడి కిందికి రాదు. దాన్ని కాడి కిందికి తీసుకొచ్చి అరక దున్నిచ్చేదానికి దాన్ని సిద్ధపరచాలంటే దాన్ని ఒక రేంజ్లో ఉతికారేస్తాడు. ఎట్టకేలకు కాడి మెడ మీద పెట్టుకోవాలి, ఏయ్ అంటే అలా వెళ్ళిపోవాలి. కోటింగే కాదు, మరీ పెడగా ఉండి అసలు మాట వినకపోతే ముక్కు తాడేస్తాడు. ఈ దరి నుంచి ఆ దరికి బెజ్జం వేసి అందులోంచి ఒక తాడు నడిపి మెడకు కడతాడు. ఇక అది ఇట్టి అందనుకో, ఓవర్ యాక్షన్ చేసిందనుకో, ఇక్కడ ముక్కు దగ్గర మంట పుట్టింది, దెబ్బ కంట్రోల్ అయిపోయిద్ది. అట్లా కొంతమందికి అప్పుడప్పుడు కోటింగులాగా, కొంతమందికి అయితే పర్మనెంట్గా ముక్కుతాడులాగా కొన్ని లింక్ చేసి పెడతాడు దేవుడు. ఎందుకంటే మన మేలు కోసమే. దేవునికి స్తోత్రం. అహంకారులుగా మనం ఉంటే కృప పొందలేము. అందుకని మనల్ని దీనులుగా చేసి దేవుని దృష్టిలోనూ మనుషుల దృష్టిలోనూ దయ పొందునట్లు మనం దీనులం కావాల్సి ఉంది. అందుకే దేవుడు దీనత్వం మనం నేర్చుకున్నట్లు కొన్నిసార్లు కొన్ని కఠినమైన పరిస్థితులు మన బ్రతుకుల్లోకి, మన బిడ్డల జీవితాల్లోకి అనుమతిస్తాడు. ఎస్తేరు జీవితం అలాంటి చేదైన అనుభవంలో ప్రారంభమైంది. అలాగే నీ జీవితంలో ఏ ఏ విధముల్లో చేదు నువ్వు అనుభవించావో ఒకటి గుర్తుపెట్టుకో, నీకు ఎదురైన చేదైన అనుభవాలన్నీ నిన్ను దీనురాలిగా, దీనుడుగా చేయడానికి దేవుడు నీ జీవితంలో అనుమతించి ఉండవచ్చు. ఒకవేళ ఆ పరిస్థితులు నీకు ఎదురు కాకపోయి ఉంటే ఈరోజు నువ్వు ఇలా ఉండకపోతుండే. ఎలా ఉండేవాడివో, ఎలా ఉండేదానివో. కానీ ఆ చేదైన పరిస్థితులు నీ జీవితంలో అనుమతించబడినందునే ఈరోజు నువ్వు దీనుడుగా, దీనురాలిగా అటు దేవుని దృష్టి ఎందును మనుషు దృష్టి ఎందును దయ పొందావు. ఎస్తేరు జీవితం మొత్తం నేను మీకు చెప్పాలనుకోలేదు, ఎందుకంటే గతంలో మీతో పంచుకున్నాను. ఎస్తేరు జీవితంలో మనం నేర్చుకోదగ్గ పాఠాలు అనేకం ఉన్నాయి. ఏడు సంగతులు చెప్పాను గతంలో ఎస్తేరు జీవితంలో నుండి. ఏడు సంగతులు మాట్లాడాను. ఎస్తేరు దీన మనస్సు కలిగిన స్త్రీ అని, ఎస్తేరు విధేయురాలని, ఎస్తేరు వివేచన కలిగిన స్త్రీ అని, నాలుగవది కృతజ్ఞతాబుద్ధి కలిగినదని, ఐదవది విశ్వాసం గలదని, ఆరవది తెగింపు త్యాగబుద్ధి కలిగిందని, ఏడవది సమయోచిత జ్ఞానం కలిగిందని. గతంలో ఎస్తేరు గ్రంథ ధ్యానంలో ఎస్తేరు జీవితాన్ని గురించి ఏడు సంగతులు మీకు నేర్పించాను. నేను చాలాసార్లు చాలా విషయాలు విలువైన అందిస్తాను, కానీ అవన్నీ ఎక్కువ మంది గుర్తుపెట్టుకోరని అనుకుంటాను నేను. విన్నప్పుడు ఇంట్రెస్ట్గా వింటారు, కానీ అవి జ్ఞాపకంలో ఉండవు. అయినా మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను. ఏడు గుడ్ క్వాలిటీస్ ఎస్తేరు జీవితంలో. ఇంకా తవ్వుకుంటే మరికొన్ని కనపడతాయి, కానీ మెట్టుకి ఏడు సంగతులు.
ఏం చెప్పాను ఇప్పుడు నేను వరుసగా చెప్పుకుంటూ వచ్చాను, ఏమన్నా రాశారా మీరు? ఎస్తేరు దీన మనస్సు కలిగిన స్త్రీ, విధేయురాలు, వివేచన కలిగిన స్త్రీ, విశ్వాసము గల స్త్రీ, కృతజ్ఞతాబుద్ధి గల స్త్రీ, త్యాగబుద్ధి కలిగిన స్త్రీ, తెగింపు త్యాగము కలిగిన స్త్రీ, సమయోచిత జ్ఞానము కలిగిన స్త్రీ. అయితే ఇప్పుడు ఈ ఏడు సంగతులు నేను మీకు చెప్పాలనుకోవట్లా. ఆ ఏడు మీకు మీరు వ్యక్తిగతంగా ధ్యానిస్తే మీకు కనపడతాయి. వాటిల్లో ఒక్కటి ఒక్కదాని మీద మీ దృష్టి తీసుకురావడానికి ఆలోచిస్తున్నాను. అదేమిటంటే వివేచన కలిగిన స్త్రీ అని. ఎస్తేరు మొర్దెకై చెప్పాడు, రాజుగారు మొదటి భార్య వదిలేశాడమ్మా, ఆయన సామంత రాజుల్ని పిలుచుకొని విందు చేసుకొని తన భార్యయగు వష్తిని, అందాల రాశి అయిన వష్తిని వాళ్ళందరికీ చూపించాలని రమ్మంటే ఆమె రాను పొమ్మంది. అందుకని రాజుకు మండింది. ఫలితంగా రాజు ఆమెను వదిలేశాడు. నేను పిలిస్తే రానప్పుడు, నేను చెబితే విననప్పుడు నాకెందుకేమా, కాబట్టి నేను ఆమెను విసర్జిస్తున్నాను. ఎందుకంటే నా భార్యే నా మాట వినలేదంటే రాజ్యంలో ఏ స్త్రీ కూడా తన భర్తకు లోబడదు. కాబట్టి నా భార్య నాకు విధేయురాలు అయితే కదా రాజ్యంలో అందరి భార్య అందరికీ విధేయులయ్యేది. కాబట్టి నాకు విధేయత చూపనటువంటి భార్య నాకొద్దు అని ఆమెను విసర్జించి వేరొక స్త్రీని చేసుకోవటానికి ఇష్టపడుతున్నాడు. చాలామంది రాజకుమార్తెలు పోటీ పడుతున్నారు. ఎందుకంటే దాదాపు నూట ఇరవై ఏడు సంస్థానాలకు రాజు ఆయన. అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే చక్రవర్తి. అప్పుడున్నటువంటి అగ్రరాజ్యము బబులోను సామ్రాజ్యం అయితే, మాదీయ పారసీక రాజ్యం అయితే అందులో ఒక రాజు ఇతను, అగ్రరాజ్యపు రాజు. ఇతని కింద సామంత రాజులు ఉంటారు. కాబట్టి ఒకవేళ ఆయనకు కాని భార్య అయితే నూట ఇరవై ఏడు సంస్థానాల మీద రాణి అయిపోతుంది. చాలా గొప్ప విషయం అది. మరి చాలామంది రాజకుమార్తెలు పోటీ పడుతున్నారు ఆయనకు భార్య కావాలని. ఎస్తేరు నువ్వేమన్నా ప్రయత్నిస్తావా అన్నాడు. ఎస్తేరు అడ్డు చెప్పే టైపు కాదు, విధేయురాలని చెప్పా కదా. మీ ఇష్టం, మీరు చేయమంటే నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానంది. ఏం లేదమ్మా, ఒకవేళ దేవుడు కృప చూపి నిన్ను రాణిని చేశాడనుకో, ఇదిగో ఈ అన్య దేశములో మన ప్రజలకు భద్రత లేదమ్మా, ఒకవేళ నువ్వు రాణివైతే మన ప్రజలు భద్రతలో ఉంటారు, ప్రయత్నిస్తావా అంటే తప్పనిసరిగా ప్రయత్నిస్తానని రాణి పోటీలో ఆమె కూడా పోయింది.
ప్రార్థించుకుంది, దేవుని సంకల్పం తెలుసుకుని వెళ్ళిపోయింది. చాలామంది రాజుల కుమార్తెలు వచ్చారు, అంతఃపురంలో వాళ్ళను ఉంచారు. రాజు నియమించినంత సమయం వాళ్ళు ఉండి అక్కడ రెడీ అయ్యి రాజు రమ్మన్నప్పుడు వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి రాజు ముందు కనపడాలి. ఈరోజు ఒకరి వంతు, రేపు ఒకరి వంతు, ఎల్లుండి ఒకరి వంతు, అట్లా రాజు దగ్గరికి వెళ్ళాలి వీళ్ళు రెడీ అయ్యి. రాజు ఎవళ్ళని చూపిస్తాడో ఆమె రాణి అవుతుంది. ఇక అందరూ ఎవరికి కేటాయించిన గదుల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు. వాళ్ళకి సపరిచర్యలు జరుగుతున్నాయి. అంటే ఆ అందాన్ని ఇనుమడింపజేయడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. అందులో ఎస్తేరు వెళ్ళింది. మిగిలిన వాళ్ళేమో సాగించుకుంటున్నారు, పెత్తనాలు చేస్తున్నారు. మరి రాజకుమార్తెలు కదా, వాళ్ళు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కలిగిన వాళ్ళు, వాళ్ళు సాగించుకుంటున్నారు. కానీ ఎస్తేరు అలా కాదు. ఆమె వారి ఎదుట, అక్కడ ఉన్నటువంటి అంతఃపుర వాసుల ఎదుట దీనంగా ప్రవర్తించింది. ఆమె ఒక రాణిలాగా బిల్డప్ ఇవ్వకుండా అక్కడ పని వాళ్లతో కలిసి వాళ్ళకే అవసరమైతే ఉపచర్య చేసేటువంటి స్థితిలో దీనంగా ప్రవర్తించింది. అమ్మా, నువ్వు రాణి పోటీకి వచ్చావు, నువ్వెందుకురా మాకెదురు పని చేస్తావు? మిగిలిన వాళ్ళు చూడమ్మా, వాళ్ళ సౌందర్యాన్ని ఇనుమడింపజేసుకోవడానికి ఎన్ని పాటలు పడుతున్నారు, నువ్వేంద్రా పిచ్చిదానిలాగా అంటే ఏముందిలే దేవుని దయ అన్నా, ఏముందిలే అన్నా, ఇదిగో ఇది తినన్నా, ఇది తాగన్నా, నువ్వు కష్టపడుతున్నావు, ఇలా చేసుకోనా అలా చేయక్క అని చెప్పని వాళ్ళకి ఉపచారం చేస్తూ వాళ్ళ మనస్సును ఆకర్షించింది. ఎదుటి వాళ్ళ హృదయాన్ని గెలవాలంటే మనం తగ్గించుకొని ఉపచారం చేసే బుద్ధి మన దగ్గర ఉండాలి. సాగించుకోవటం దేముంది, పెత్తనాలు చేయటం దేముంది, అదే గొప్ప విషయం కాదు. తగ్గించుకొని పని చేసినప్పుడు మనం ఆకర్షణీయంగా మారిపోతాం. ఉపయోగపడే మాటలు ఇందులో వేస్ట్ చేయముండదు, తీసుకోండి, బాగుపడతారు. స్తోత్రం చెప్పండి.